మనం ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న దామెర్ల రామారావు ప్రభుత్వ ఆర్ట్ గ్యాలరీలో గురువారం నుంచి చిత్రలేఖన, చేతి వ్రాత వేసవి శిక్షణ తరగతులు ప్రారంభించినట్టు వ్యవస్థాపకులు కార్యదర్శి ఇచ్చిన వినోద్ కుమార్ తెలిపారు. ముందుగా ప్రఖ్యాత చిత్రకారుడు దామెర్ల రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ ఎటువంటి వయోపరిమితి లేకుండా ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు ఉచిత వేసవి శిక్షణ తరగతులు జరుగుతాయని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దామెర్ల కుటుంబం తరపున దామెర్ల ప్రేమ మాట్లాడుతూ చిత్రకళ ద్వారా మీ భావాలను వ్యక్తపరిచేందుకు అవకాశం ఉంటుందన్నారు. డిఆర్ఎం అకాడమీ కార్యదర్శి పివిఎస్ కృష్ణారావు మాట్లాడుతూ పిల్లలు ఈ చిత్రకళ ద్వారా వికాసాన్ని పొందవచ్చునని పేర్కొన్నారు.
స్థానిక దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో మనం ఆర్ట్స్ అకాడమీ నిర్వహించే వేసవి చిత్రలేఖన మరియు చేతిరాత తరగతులు మే ఒకటో తారీఖు ఈ రోజు నుంచి మొదలైనవి. ఇక్కడికి ప్రతి ఒక్కరూ కూడా వయోపరిమితి లేకుండా ఆరు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఎవరైనా కూడా ఇందులో పాల్గొనవచ్చు. ముఖ్య ఉద్దేశం ఈ గ్యాలరీ ఇక్కడ కండక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ వేసవిలో పిల్లలు వారి యొక్క సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ నష్టపరుచుకోకూడదు, దాన్ని ఒక సరైన విధానంలో ఉపయోగించుకోవాలన్న ఒక గొప్ప ఉద్దేశంతో ఈ క్యాంపులు రన్ చేయడం జరిగింది. ఇక్కడ నేర్చుకునే డ్రాయింగ్ వల్ల, హ్యాండ్ రైటింగ్ వల్ల వాళ్ళ స్కూల్ టైంలో మంచి మార్కులు గెయిన్ చేయడానికి, క్రియేటివిటీని పెంచుకోవడానికి వీటిని ఈ ఉపయోగించుకోవడానికి మేము ఈ కండక్ట్ చేస్తాము. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఈ ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆదివారం సెలవు. ఈరోజు ఈ కార్యక్రమానికి దాదాపుగా నూట ఇరవై మంది హాజరయ్యారు. అదేవిధంగా ఈ గ్యాలరీ యొక్క సిబ్బంది వీరందరూ కూడా అటెండ్ అయ్యారు.